నమస్తే, నేను మీ శ్రీనివాస్ దారిశెట్టి. ముందుగా స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రేక్షకులకు శుభాకాంక్షలు. జడ్డాక్టి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మరిన్ని వివరాలు మా ప్రతినిధి జ్యోతి స్ఫూర్తి ఇండియాకు అందించినటువంటి ఈ ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం మహిళలకు చేయూతనివ్వడమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయం అని కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. తెలంగాణలోని మహిళలకు ఆర్థికంగా సాధికారత కల్పించడం, వారిని లక్షాధికారులుగా తీర్చిదిద్దడమే కాంగ్రెస్ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రాష్ట్ర మార్కెఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు పేర్కొన్నారు. కొత్తగూడెం పట్టణంలోని కొత్తగూడెం క్లబ్లో నిర్వహించిన ఇందిరా మహిళాశక్తి సంబురాల కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల అభ్యున్నతికి కట్టుబడి ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ముఖ్య అతిథిగా హాజరై నియోజకవర్గానికి చెందిన 2984 మహిళా సంఘాలకు, 29,801 మంది సభ్యులకు, 157 స్వయం సహాయక సంఘాలకు 18 కోట్ల 27 లక్షల రూపాయలు బ్యాంకు లింకేజీను, అలాగే 2100 స్వయం సహాయక సంఘాలకు 2 కోట్ల 36 లక్షల రూపాయలు రుణాలను అందజేశారు. ఈ సందర్భంగా తెల్ల రేషన్ కార్డులు కూడా పంపిణీ చేశారు. కార్యక్రమంలో కొత్తగూడెం సొసైటీ చైర్మన్ మండే వీరహనుమంతరావు, రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి నాగా సీతారాములు, పాల్వంచ మాజీ జెడ్పీటీసీ ఎర్రంశెట్టి ముత్తయ్య, పాల్వంచ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు కోండం వెంకన్నతో పాటు పలువురు మహిళా సంఘాల ప్రతినిధులు, స్థానిక అధికారులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎప్పుడు కూడా మహిళా సోదరిమణులు మద్దతు తెలియజేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చిన గౌరవ పెద్దలందరికీ కూడా, మహిళా సోదరిమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ.
చూశారు కదా, కథనాలను మీకు అందించే దిశగా మీ ప్రాంతంలో మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి తాజా సమాచారాన్ని మీకు వెంటనే అందించేందుకు స్ఫూర్తి ఇండియా న్యూస్ సిబ్బంది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మరోవైపు మీరు చేయవలసిందల్లా మన ఛానల్ను సబ్స్క్రైబ్ ఇంతవరకు చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్ కోసం క్లిక్ చేయగలరు. అదేవిధంగా తాజా సమాచారం అందించేందుకు సహకరించండి. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మరి మీరు ఈ అస్త్రాన్ని ప్రయోగించి మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి అవినీతి, అక్రమాలు, అన్యాయాల్ని అరికట్టే దిశగా ఎందుకు ప్రయత్నించకూడదు? మీరే ప్రతినిధిగా ఎందుకు మారకూడదు? వీడియోలు, ఫోటోలు, వివరాల రూపంలో మన ఛానల్లో స్క్రోల్ అవుతున్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కు ఇప్పుడే సమాచారాన్ని అందించండి. స్టేట్యూన్. మరో ప్రత్యేక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Signing off, Srinivas Darisetti. Thank you.